జై తెలంగాణ, జై కేసీఆర్. మహబూబ్ నగర్ పట్టణ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు అన్న శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, అట్లానే పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, గౌరవ సీనియర్ నాయకులు చంద్రశేఖర్ అన్న గారికి, అట్లానే రాజేశ్వర్ గౌడ్ గారు చైర్మన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా అక్క చెల్లెలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, అట్లానే మా సోదరులు, యువమిత్రులు, అనేక పదవులలో ఉన్నటువంటి వాళ్ళు, పదవులలో లేనటువంటి వాళ్ళు, వేదిక మీద ఉన్న కార్యకర్తలకు, నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ జిల్లాకు నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే గౌరవ కేసీఆర్ గారు మహబూబ్ నగర్ నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారో ఆనాడు ఇక్కడికి వచ్చినామంటే అప్పటి నుండి ఈ జిల్లాతోని అనుబంధం, అప్పటి నుండి ఇక్కడ జిల్లా పార్టీతోని, కార్యకర్తలతోని, నాయకులతోని ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం అన్నది నా జీవితంలో ఎదురైనటువంటి ఒక మంచి ఘటంగా ఘటనగా నేను అనుకుంటా ఉంటాను. అందుకే నిజామాబాద్ వాళ్ళు ఎట్లయితే నా దగ్గరికి అధికారంతో వస్తారో, మహబూబ్ నగర్ వాళ్ళు కూడా నా దగ్గరికి అట్లనే అధికారంతో వచ్చి ఏమన్నా పనులున్నా, ఏమున్నా, చెప్పేది ఉన్నా, మాట్లాడేది ఉన్నా ఆపతికి సంపతికి వచ్చిపోతూ ఉంటారు. ఇవాళ కూడా మరి మహబూబ్ నగర్లో గౌరవనీయులు దేవరకద్ర మాజీ శాసనసభ్యులు వారి సోదరులు మరి మొన్ననే గతించినారు. వారి ఇంటికి పోయి వారిని పరామర్శ చేయడానికి ఆలా వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రావడం జరిగింది. ఒక మంచి కుటుంబ సభ్యుల్లాగా మహబూబ్ నగర్లో ఉండేటటువంటి మన నాయకులందరితో కూడా అనుబంధం ఉంది కాబట్టి సాధించారనేటటువంటి ఒక గర్వం మాత్రం, ఆ క్రెడిట్.